ఫ్రెండ్స్, సడన్గా క్లైమేట్ మారిపోయే లోపల చైతన్య మిద్ది మీదకి వచ్చి ఎంజాయ్ చేస్తుంది.
చల్లగా వస్తుంది డాడీ. మిద్ది పైన కూర్చొని తిందామా?
భయంకరంగా వస్తుంది చూడు.
ప్లీజ్ డాడీ, మిద్ది పైన కూర్చొని తిన్నాం, చల్లగా గాలి వస్తుంది.
వర్షం వస్తే తడిచిపోతాం రా.
చచ్చిపో.
ఫ్రెండ్స్, టైం అయితే ఒకటిన్నరగా వస్తుంది. ఒక్కసారిగా చూడండి, లొకేషను సీనరీ మొత్తం మారిపోయింది.
అవును డాడీ.
ఇటువైపు సముద్రం, సముద్రం వైపే కొద్దిగా తెరపగా ఉంది, వెలుతురుగా.
అబ్బా జిల్లు అంటుంది.
ఆహా,
ఇంకా నుంచి ఉరుములు. అబ్బా అయ్యయ్యో, వాడు భయపడుతున్నాడు చల్లగాలికి.
వాతావరణం మారిపోలే సడన్గా.
వద్దు, భయపడుతున్నాడు బాబు.
ఉరుముల మెరుపులు మొత్తం మామూలు ఏసీ కాదు, మామూలు కూలింగ్ కాదు, చల్లగా.
చల్లగాలి వస్తుంది, చల్లగాలి
ఏది అమ్మోళ్ళు వస్తున్నారా?
వస్తున్నాడు డాడీ. వర్షం పడుతుంది,
చినుకులు ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి, కెమెరా తడిచిపోద్దాం.
వర్షం పడుతుంది, వర్షం పడుతుంది, వర్షం పడుతుంది, వర్షం పడుతుంది, వర్షం పడుతుంది, వర్షం పడుతుంది.
ఆహా,
తిందాం రండి, ఆకలి వస్తుంది. కింద రెడీ మొత్తం.
ఇంకా భోంచేద్దామని రెడీ అవుతున్నాం ఫ్రెండ్స్, అంతే. మొత్తం బ్లాక్గా చీకటిగా కరెంటు పోయింది.
చల్లగా.
ఈరోజు మన ఇంట్లో మధ్యాహ్నం భోజనానికి ఏం కూర చేసిందో తెలుసా నిహారిక? పప్పులుసు చేసింది.
ములక్కాయ వేసి
అందులోకి నంచుకోవడానికి
మామిడికాయ,
మామిడికాయ.
మామిడికాయలు తీసుకుంది పొద్దున్నే. ఇప్పుడైతే భోంచేస్తున్నాం. ఈ క్లైమేట్ చూసి ఒకసారి డాబా మీదకి వచ్చారు. మొత్తం కూల్ అయిపోయిలా
అమ్మా
చల్లగా చల్లగా ఉంది.
ఒక్క సెకండ్లో. ఉదయం పది దాకా ఏమంటున్నారు, పది పదకొండు దాకా ఏం ఉబ్బేస్తుంది, సెగగాలి అంటున్నారు.
చూడు, ఒక్కసారి ఇక్కడ పట్టుకొని చూడు.
మారిపోయింది వాతావరణం, జిల్లు అయిపోయింది. ఇప్పుడు ఏసీ నుంచి బయటకు వచ్చినట్టుంది.
నీది
ఎలా అయినా ఒక్క సెకండ్ ఫ్రెండ్స్, వాతావరణం గట్టిగా కందిచ్చిందంటే మనం అందరం ఆ కోపంలో
అవును బావా.
ఇటంతా జిల్లు మంట వస్తుంది, ఇటాను జిల్లు మంట వచ్చింది.
కొట్టుకుపోతాం. జాలిగా ఉందనుకోండి ఇలా ఉంటుంది, ఆనందంగా సంతోషంగా ఉంటే. కోపం వచ్చిందనుకోండి ప్రళయమే.
వావ్,
ఎవరికి కోపము?
వాతావరణానికి ప్రకృతి నిన్ను కాదు, నిన్ను అనలేదు, నిన్ను ఎందుకు అంటున్నా.
నన్ను అంటున్నావు అనుకుంటున్నాను ఇంకా.
ఇంట్లో లేడీస్ అయినా అంతే, ప్రశాంతంగా ఉన్నారనుకోండి ఇంట్లో సామాన్లు, మనుషులు మనుషులు మనసులు ప్రశాంతంగా ఉంటాయి.
ఆ? ఆహా. ఆ.
ఇంట్లో లేడీస్ ఫైర్గా ఉన్నారనుకోండి, అబ్బో ఇంక తట్టుకోలేం.
ఆ. దబరని చట్లు పడిపోతాయి.
ఇంకంతా చీటికి మాటికి చికాకులు, మాటలు, మన మీద చూపించాల్సిన కోపం దబర్ల మీద, చెంబుల మీద, ప్లేట్ల మీద చూపిస్తారు.
నీ మీద కానీ చూపించామనుకో.
ప్రకృతి భూమాత ఎంత గొప్పవారో లేడీస్ కూడా అంత గొప్పవారు.
అన్నము మిద్ది మీద తినేద్దాం.
ఇంకేంలే, మళ్ళీ కిందకి పరుగు తీయాలి, పరుగు తీయాలి
దుమ్ము పడుతుంది, గాలి తోలుతుందిగా.
చల్ల చల్లగా ఉంది, బాగుంది.
కిందకి, వర్షం పడుతుంది అసలే.
సరే రండి పోయి భోంచేద్దాం. ఇప్పుడైతే పప్పు పులుసులో మామిడికాయ నంచుకొని భోజనం చేస్తున్నాం ఫ్రెండ్స్ మేము.
ఇంట్లో చీకటిగా ఉంది.
ఇల్లేరి లంబు జంబేరి
లంబు జంబ బయట పోయారు.
కరెంట్ పోయింది, ఇంకా రాలా, ఇంకేం వస్తుంది కరెంట్.
ఆహా కాదు డాడీ,
రాము ఉత్తి తినొద్దు, అన్నం తినాలి.
రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్.
అది కింద జా మాది కింద జారుతా ఉంది.
ఏమైంది?
నేను పైన వేసింది ఎవరు తీశారు?
లేదులే, గాలికి కూడా ఉంటుందిలే.
గాలి పడింది మా వాడు తీలా పాపం.
మామిడికాయలు కట్ చేసిందే?
నేను కట్ చేసుకున్నాను డాడీ. నాది చూడు ఎట్లుంటది
ఓహో, నీ మామిడికాయ నువ్వు కట్ చేసుకున్నావా?
అది చూడు, అమ్మగారు చేసింది, కట్ చేసింది అన్ని.
ఇది
ఇది నాది కాదు, మొత్తం అమ్మే.
అది ఇది అది చైతన్య అది
వావ్, ఎవరికాయ వాళ్ళకి ఫ్రెండ్స్ ముక్కలు ముక్కలు కట్ చేసింది హారిక.
ఎన్ని ముక్కలు
పప్పులుసు
పప్పులు సరిపోబా
ఆహా వేడి వేడిగా చేసింది.
డాడీ? నేను
మునక్కాయతో కందిపప్పు వేసి పప్పు చారు చేసింది. బయట చూస్తే చల్లచల్లగా ఉంది, కూర అన్నం చూస్తే వేడివేడిగా ఉంది.
డాడీ డాడీ నేను చల్లగా మామిడికాయ అంటే చల్లగా ఉంది డాడీ.
రాము
రాముగాడినే అక్కడ బాత్రూమ్ దగ్గర కట్టేస్తే పోలా, తడవకుండా లోపల.
వాడు ఉంటాడు అసలు,
ఉంటాడు ఉంటాడు, వెచ్చగా ఉంటాడు రాము.
ఇల్లు బీకి పందిరేసి వస్తాడు.
అరే రే రే, నిన్నేమల్లా నిన్నేమల్లా, కూర్చో.
కాదు కాదు డాడీ, నువ్వు మనిషి వస్తే అంతే, మనిషి వస్తే అంతే సంతోషం.
నిన్ను పలకరిస్తే తప్పు అయిపోతుంది. కూర్చో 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 కూర్చో. ఏ అరే అరే, నీకు కూడా ఎంజాయ్ అయిపోయిందే వాతావరణం మారిపోయే లోపల.
అమ్మ వర్షం పడుతుంది, వర్షం పడుతుంది.
జింక్ చిక్ చిక్ జింక్ జింక్ చిక్ చిక్ జింక్.
గుడ్డలు లాగామనుకో చేతే.
వాళ్ళు లాగలేదులే, గాలికి పడి ఉంటుంది అది.
ఆహా, వాడు ఆట ఆడుతుంటాడు, అందుకే చెప్తున్నా వాడికి. రే రామా, అది రే చూడు, గుడ్డలు లాగామనుకో నీకు దెబ్బలు పడిపోతాయి నీకు. అర్థమైందా?
సరేలే అమ్మో అంటున్నాడు.
అర్థమైందా? బూదినావా? పెరుగువా? పెరుగు తిన్నావా?
పప్పులుస్తే వేయకూడదు ఆ ముద్ద, అది తినేస్తే వేయలే.
సరేలే.
అప్పుడప్పుడు అంతే కూర.
డాడీ ఇప్పుడు చూడు డాడీ కమ్ముకున్నాడు. అది చూడు అక్కడ, అది చూడు డాడీ, అది చూడు డాడీ.
చింతల్లి రామో
ఇరుగు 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 లంబు జంబు తిరగతా ఉంటారు, మేస్తా ఉంటారు.
దాని పేరు లంబు, దాని పేరు జంబు.
వాళ్ళు నైట్ కూడా తింటుంటారు.
రాత్రి అయితే తొమ్మిది గంటలకు మేస్తానే ఉంటారు.
ఒక్కసారి
అరే వచ్చేసింది వచ్చేసింది, వాన వచ్చేసింది వాన వచ్చేసింది వాన వచ్చేసింది.
చాలే. అది వర్షం అంటే భలే భయం. వస్తాడు వస్తాడు వస్తాడు. చిన్నగా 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 చిన్నగా.
ఉయ్యమ్మ ఉయ్యమ్మ.
ప్రశాంతంగా పడుకో, దేవుడు వెచ్చగా ఉంటుంది.
మాకైతే అని అంతే.
ప్రశాంతంగా పడుకో, వెచ్చగా ఉంటుంది. నీకోసం మంటలు కూడా అడ్డం పెట్టాం. కొత్త కట్టిన రూమ్లో ఫస్ట్ రాము గారు స్టే చేస్తున్నాడు.
డాడీ వర్షం పడుతుందా?
దా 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 దా.
చైతన్య వర్షంలో తడవ మాకు చింతల్లి.
నీళ్ళు మళ్ళీ పెట్టచ్చా?
నీళ్ళు కూడా పెట్టేసే బావా పక్కన.
వానా ప్లీజ్ రా పెద్దగా.
రైటా
మళ్ళీ ఆగింది, మళ్ళీ వస్తుంది డాడీ.
దా చేయగడుక్కొని రా, అన్నం తినేద్దాం.
పెడితే జల్లు పడుతుంది మళ్ళీ, పాపం ఇబ్బంది పడుతుంది. ఆడనుకో సేఫ్గా ఉంటుంది. రండి కొంచెం.
ఏం డాడీ మట్టి కూడా జల్లు.
ఫ్రెండ్స్, ఈరోజు మధ్యాహ్నం అంటే మునక్కాయ పప్పు పులుసు, అందులో నంచుకోవడానికి మామిడికాయలు. కరెంట్ పోయింది, కొద్దిగా కెమెరా క్వాలిటీ కానీ తగ్గితే క్షమించండి. ఏ పోయి కాలిపోతుందా? నీకు చాలాసార్లు చెప్పా, అన్నం కూర కాలేటప్పుడు జాగ్రత్తగా చూసి చేయి పెట్టుకొని. ఆత్రం ఫ్రెండ్స్ చైతన్య రాత్రి కూడా అంతే, కాలుతా చేయి పెట్టింది, అల్లాడుతుంది. ఎవరు మామిడికాయ తీయగా ఉంది?
చెప్పాలి
నా మామిడికాయ డాడీ ఎక్కువ తీపి. నాది కూడా.
సరేలే తినమ్మా.
బావా, అన్నం బాగా పెట్టుకో.
ఆహా,
ఇట్లా ఏ ప్లేట్ కావాలో తీసుకో, నీకు నచ్చిన ప్లేట్ తీసుకో.
మిన మినపప్పు పచ్చడి చేయని అక్క,
ఇది వీడియో తీసుకో,
పప్పు పచ్చడా చేద్దాం
సాయంత్రం ఉన్నా చెయ్యి, రేపు రే
సాయంత్రమా? పప్పుచారు ఉంటుంది.
ఉప్చారు ఉంటుంది, ఇదే సరిపోద్ది అట్లయితే. ఓకే, రేపు చేయలే మినపప్పు పచ్చడి. దీంట్లో భలే ఉంటుంది కాంబినేషన్ పప్పు తెలుసా?
తిని చూద్దాం. తిని చూస్తున్నాం.
ఎట్టుందమ్మా పప్పుచారు?
వేడి వేడిగా పప్పు చారు, ఆ తీయ తీయగా.
చింతెంకాయ ఎట్టుంది పప్పుచారు? ఏంది మాటలేం లేవు బావా, ఊరికి సైగిలే.
అయ్యా
వర్షం స్టార్ట్ అయిందా?
పెద్ద వర్షం డాడీ. రాము
రాము లోపల హ్యాపీగా భద్రంగా ఉన్నాడు.
నువ్వు అక్కడ కూర్చున్నావు సైకిల్ జల్లు పడి చూడు.
అడుగు,
పడుతుంది జల్లు,
మనం దూరంగా ఉన్నా వాడి మీద ఒక కన్నేసి పెట్టుంటాను నేను.
చల్లగుండి దాన్ని పెట్టా.
రూమ్లో హ్యాపీగా ఉన్నాడు ఆయన. ఏమిటి ఈ వర్షాలు, అరే రే రే అని లోపల
చైతన్య తీగుందమ్మా మామిడికాయ. అది
ఏంది ఆయన అరుస్తున్నాడు?
ఉన్నాడులే, లోపల ఉన్నాడులే.
పాట పాడుతున్నాడు చైతన్య.
భయపడకరా రాము,
ఏం కాదులే రే. ఓయమో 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 అన్నాడు.
ప్రశాంతంగా ఉండు,
పెద్ద వర్షం డాడీ.
ఏం కాదులే.
అయ్యో సైకిల్ కూడా తెలిసిపోతుంది.
తడవని చింటుగాడు.
కూర్చొని చూస్తా ఉన్నాడు డాడీ సైలెంట్.
ఏ నువ్వు రా బయటికా, వచ్చారా లంబు జింబా.
వర్షానికి తడిసిపోయారు. లోపలికి
తిని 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 తిని. ఓకే ఫ్రెండ్స్, మేమైతే భోజనం చేస్తున్నాం, మీరు కూడా భోజనం చేసేసేయండి. ఉండే సమస్యలు ఎప్పుడూ ఉంటాయి. హ్యాపీగా సంతోషంగా ఆనందంగా ఉండండి.
ఏం పడింది?